కార్తీక మాసం సందర్భంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నెలవైన ద్వారకా తిరుమలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దాసు బంధువుల కార్తీక వన సమారాధన కార్యక్రమం మైలు శ్రీనివాసరావు గార్డెన్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆద్యంతం దాసు సాంప్రదాయ సంస్కృతి ఉట్టిపడేలా కార్యక్రమాలు జరిగాయి. ముందుగా ఉసిరి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వెంకటాపురం గ్రామానికి చెందిన తిరుక్కోవల్లూరి లోహిదాస్ హరినామ సంకీర్తనతో పాటు కొప్పుల ధామిని కూచిపూడి నృత్యం, శర్వాపురం మహిళలతో కోలాటం ఆద్యాంతం ఉల్లాసం ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని దాసు పెద్దలకు, తెలంగాణ దాసు పెద్దలకు నిర్వాహకులు శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా తిరుక్కవలూరి వెంకట శేషు మాట్లాడుతూ ద్వారకా తిరుమలలో తిరుప్పానాల్వార్ సత్రం నిర్మించడానికి అందరూ కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నేలటూరి సత్యనారాయణ, కోరం నరేష్, పాముల వరప్రసాద్, వీధి లక్ష్మణరావు, ఉల్లింకల జయకృష్ణ, గుజ్జు నమ్మాలదాసు, పోలికొండ వెంకటగిరి, గుజ్జు శోభన్ బాబు, మత్తే మహేష్, గజ్జల పుణేశ్వరరావు, పరసాబత్తుల చెన్నకేశవ్, పల్లం సంధ్య తదితరులు పాల్గొన్నారు.
వచ్చామండి. అందులో నేలటూరి సత్యనారాయణ పాత్ర చాలా పెద్దది. తర్వాత ఒకసారి కరతాళ ధ్వనించి
ఈ స్థలాలు అడిగి మరి అన్నీ
ఇక్కడ ద్వారకా తిరుమలలో ఉన్నటువంటి ఒక మరి ఇంత చక్కటి ఆహ్లాదకరమైన స్థలాన్ని ఇప్పించడం అంటే మాటలు కాదు, ఆయనకు ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ ఇప్పించారు. ఈ కార్యక్రమంలో ప్రతి క్రికెట్లోనూ ఒక బ్యాట్స్మెన్ ఒకడు ఉంటాడు, ఎవరంటే బెస్ట్ బ్యాట్స్మెన్ అని, అలాగే లేదంటే మ్యాన్ ఆఫ్ the match అని. మరి జయకృష్ణ ఇప్పుడు ఉన్నాడు ఇక్కడ, జయకృష్ణ ఆయన సేవ గురించి చెప్పాలంటే అంతా ఇంత కాదు.
చివర.
జయకృష్ణ మరియు ఆ నాగలక్ష్మి మరి హరికృష్ణ వీరు ముగ్గురు కలిసి తుఫాన్లో ఎవరైనా ఇళ్లలో పెళ్ళిళ్ళు అవుతుంటే రేపు ఇద్దాంలే తుఫాన్ కదా అనుకుంటారు, కానీ అలా అనుకోకుండా తుఫాన్లో కూడా గొడుగులు అవన్నీ పట్టుకుని కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మన ఆహ్వాన పద్ధతి మనం ఉన్నటువంటి తణుకు, తాడేపల్లిగూడెం, దువ్వ మరి ఊళ్ళలో ఇవ్వటం అంటే మాటలు కాదు. అదేవిధంగా ఏలూరు నుంచి కూడా మేము కూడా అందరికి ఇచ్చాము. అదే కోరం నరేష్ గారు హైదరాబాద్లో ఉండి ఎప్పటికప్పుడు మా యొక్క కార్యక్రమాలు తెలుసుకుంటూ ఉండేవారు. జీలుగుమిల్లి నుంచి పాముల ప్రసాద్ గారు, ఆయన చిన్న డిస్టర్బెన్స్ జరిగింది కానీ ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగేది. కానీ వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరగాలని తెలియజేసుకుంటాం. ఇంకా తర్వాత మన వెంకటేశ్వరరావు గారు, గుజ్జుల వెంకటేశ్వర ఆయన గుజ్జు నమ్మాళ్ళ దాస్ గారు ఏలూరు. ఈ కార్యక్రమంలో గుజ్జు నమ్మాళ్ళ దాస్ గారు, నెలటూరు సత్యనారాయణ గారిని ఈ పక్కన విలేజ్లోకి తీసుకెళ్తుంటే, ఏమండి మా అమ్మాయికి వివాహం చేసింది మీరండి, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఏమండి మా అమ్మాయికి సంబంధం, మా అబ్బాయి సంబంధం గుర్తు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇలాంటి మాటలు ఏంటంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ సేవకుల్లో నిడదవోలు తరపు నుంచి పోలుకొండ వెంకటగిరి గారు తన వంతు సాయంగా సేవ చేశారు. ఆయన కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఇక్కడ మేము పెద్దలందరూ కలిసి ఒక జిల్లా కమిటీ ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడున్న సమయభావం వల్ల దీన్ని ఎవరైతే ఈ రోజు వచ్చిన ప్రతి వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నాం. జిల్లా కమిటీ అనేది కంపల్సరీగా వేస్తామండి. దానికి ఇక్కడున్న వాళ్ళే కాకుండా జిల్లాలో ఉన్న పెద్దల యొక్క సమూహంలో వారి సలహాలు కూడా తీసుకుని ద్వారకా తిరుమలలో ఒక తిరు ఆళ్వార్ నిలయం కానీ తిరు ఆళ్వార్ సత్రం అనేది నిర్మించాలని మా యొక్క ధ్యేయమని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మనందరం కూడా రామానుజాచార్య ఒక ఆయన పరంపరలో వచ్చినట్టు శిష్యులమే కానీ ఆ వారసులమే కానీ ఎవరైనా ఉండొచ్చు. కానీ ఈరోజు ఇక్కడ చూసినటువంటి కార్యక్రమాలు మీకు చూస్తే మీకే ప్రతి గేటుగాడే పెట్టారు శ్రీ రామానుజాచార్యని తిరువాళ్ళ తిరుప ఆళ్వారిని పెట్టాము. ఎందు గురించి అంటే మన పూర్వీకులు వాళ్ళు మనకు వారసులు వారసులు వాళ్ళని ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఉండాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అడేన్ దాస్.